రవీందా టెక్నిక్ చేసి వెళ్తానవా? ఎక్కడ ఎక్కడ మీది? అవునా, ఎక్కడ ఎవరు? మంచిర్యాల. ఏం పేరు? పాప పేరేంది? నీ పేరేందమ్మా? చార్మి. పోతారా? మరి ఇప్పుడు పాపని ఇక్కడ పెట్టి మీరు ఎటు వేయండ్లు? అవునా, పాపను కార్లో ఉంచి మీరు ఎటు దిక్కు వేయండ్లు? ఎటు ఎందుకు వేయండ్లు? ఆహా. అంటే స్వీట్ హౌస్ లోకి వేయండ్లా?
కార్ డోర్ లాక్ కావడంతో ఓ చిన్నారి అరగంట సేపు కారులోనే ఉండిపోయింది. చిన్నారిని బయటకు తీసేందుకు బంధువులు, స్థానికులు తీవ్రంగా శ్రమించారు. చివరకు కార్ డోర్ లాక్ తీయడంతో క్షేమంగా బయటపడింది ఆ చిన్నారి. మంచిర్యాలకు చెందిన ఓ కుటుంబం పెళ్లికి వెళ్లి వస్తూ సుల్తానాబాద్లో కారు ఆపి స్వీట్ షాప్లోకి వెళ్లారు. ఆ సమయంలో కారులో చిన్నారి మాత్రమే ఉంది. కారు కీ కూడా లోపలే ఉంది. ఈ క్రమంలో ఒక్కసారిగా డోర్ లాక్ అయ్యింది. దీంతో చిన్నారి చార్మీని బయటకు తీసేందుకు కంగారు పడ్డారు బంధువులు. చివరకు ఓ యువకుడు చాకచక్యంగా పాపతో కారు డోర్ అన్లాక్ చేయించాడు. లాక్ అయిన కార్ డోర్ ఎలా తీయాలో యూట్యూబ్లో పాపకు చూపిస్తూ చిన్నారి చార్మీని బయటకు రప్పించాడు. సుమారు అరగంట పాటు కారులోనే ఉన్న చిన్నారి వీడియోను అనుసరిస్తూ కార్ డోర్ తీసింది. పెను ప్రమాదం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
రవీందా టెక్నిక్ చేసి వెళ్తానవా? ఎక్కడ ఎక్కడ మీది? అవునా, ఎక్కడ ఎవరు? మంచిర్యాల. ఏం పేరు? పాప పేరేంది? నీ పేరేందమ్మా? చార్మి. పోతారా? మరి ఇప్పుడు పాపని ఇక్కడ పెట్టి మీరు ఎటు వేయండ్లు? అవునా, పాపను కార్లో ఉంచి మీరు ఎటు దిక్కు వేయండ్లు? ఎటు ఎందుకు వేయండ్లు?
ఆహా. ఓ అంటే ఈ స్వీట్ హౌస్ లోకి పోయినలా? ఆ.